మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
కాదు, ఇప్పుడు మీరు గాన కచేరీలని చిన్నప్పటి నుంచి ఇలాంటివి వింటూ ఉంటారు. కచేరీల్లో అది పాల్గొని చాలా ఉండి ఉంటాయి.
అవును.
కానీ ఇప్పుడు బ్యాండ్ అని కొత్త కొత్తగా వస్తున్నాయి. లైవ్ బ్యాండ్ అని అంటే చాలామంది అందులో గిటార్ ప్లే చేసేవాడు ఒక వ్యక్తి ఉంటాడు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు, సింగర్ ఒక వ్యక్తి ఉంటాడు.
అవును. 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 అవును.
సో అలాంటి వాటిలో ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందా? అలాంటి వాటిలో ఎవరన్నా మిమ్మల్ని అప్రోచ్ అయితే, ఎందుకంటే మీరు పాటలు చాలా అద్భుతంగా పాడుతున్నారు కాబట్టి, మీకు పైగా లిరిక్స్ గుర్తుపెట్టుకుంటున్నారు కాబట్టి పల్లవి చరణం అన్నీ మీకు గుర్తుంటాయి.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాటిలో ఎవరన్నా మీ దగ్గరికి వచ్చి మా బ్యాండ్లో జాయిన్ అవ్వండి, బ్యాండ్ అంటే అది డబ్బులు కూడా బాగా ఎక్కువ ఇస్తారనమాట.
మీ భయ్యా, ఇప్పుడు ఒక్క విషయం ఏంటంటే, వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇప్పుడు ఆర్కెస్ట్రా వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి మా బ్యాండ్లో జాయిన్ అవ్వమంటే ఖచ్చితంగా అవుతా. చెప్తున్నా కదా, నేను మూవీలో పాడుతున్నాను అన్న.
అవును.
ఈ మూవీలో పాడుతున్నాను కాబట్టి నాకు మూవీ ఆఫర్ కావాలి, కాదనను. కానీ ఎవరైనా ఫోల్ ఇప్పుడు మామూలుగా ఫోక్ ఆల్బమ్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా కొంతమంది కాల్ చేస్తున్నారు.
అవును.
ఆల్రెడీ ఫోక్ ఆల్బమ్ వాళ్ళు ఒకరు, కొంతమంది ఫోక్ స్టార్ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకెళ్ళారు, నా దగ్గర తీసుకుని వెళ్ళారు. వాళ్ళు వచ్చినా సరే రమ్మన్నా సరే వెళ్తా, చిన్న చిన్న వాటికైనా సరే వెళ్తా. ఇప్పుడు సీజన్ ఉందా, అయ్యప్ప మాలలు వేస్తున్నారు అందరూ. ఒకప్పుడు వెళ్ళేవాడిని, ఇప్పుడు పిలిచినా కూడా వెళ్తా, నేను కాదనను. నాకు పాట కావాలి, ఎవ్వరు పిలిచినా వెళ్తా.
ఇప్పుడు హీరోస్ గురించి మీరు వింటూ ఉంటారు కదా, మీకు ఏ హీరో ఇష్టం అండి బాగా?
అవును. ఇందాక మెగాస్టార్ చిరంజీవి గారి సాంగ్స్ పాడాను, ఫస్ట్ పాట ఆయనదే పాడా.
పాట ఫస్ట్ పాటే పాడారు కదా.
ఆయన అంటే ఇష్టం, ఎందుకంటే ఆయన దగ్గర ఒక మంచితనం ఉందన్న. ఎందుకంటే నేత్రదానం, రక్తదానం, ఇంకోటి బ్లడ్ దానం, హై బ్యాంక్ ఇవి పెట్టారు కాబట్టి ఆయన దగ్గర మంచి మనసు అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఎవరికైనా వెళ్ళినా కూడా హెల్ప్ చేసే ఇది ఉంది, ఆయన దగ్గర మంచితనం ఉంది. కాబట్టి ఇప్పటికైనా అప్పటికైనా, అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అభిమానిస్తున్నా, ఆయన అంటే నాకు ఇష్టం. That's
ఆయన ఎప్పటి నుంచి ఆయన తరపు ఆయన టీం చాలామంది ఉంటారు.
అన్న.
ఇప్పుడు I bank మీరు అన్నారు కదా, ఆ బ్లడ్ బ్యాంకు, I bank వాళ్ళ సభ్యులు చాలామంది ఉంటారు.
అవును.
ఎవరైనా మిమ్మల్ని ఎప్పుడైనా అప్రోచ్ అయ్యారా వాళ్ళ ఆయన త్రూ ఎప్పుడైనా ఆయనకి మీ వీడియో కానీ వెళ్ళడం?
లేదన్న, లేదన్న, లేదు లేదు లేదు, అలాంటి ఎప్పుడు జరగల. అంటే వాళ్ళు ఇంక ఇప్పటి వరకు టచ్లో లేరు, ఉంటే కనుక చూద్దాం.
ఒకవేళ ఇప్పుడు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ నుంచి, I bank నుంచి ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి చిరంజీవి గారు మీ వీడియో చూశారు, మీకు ఒకసారి ట్రై చేస్తాం, కళ్ళు వస్తాయేమో మనం చెక్ చేద్దాం, హాస్పిటల్కి వెళ్దాం అని అడిగితే మీరు ప్రయత్నించలేదు ఎప్పుడు?
వెళ్తా అన్న.
ఒకవేళ చిరంజీవి గారి దాకా నా వీడియో వెళ్ళాలి, వెళ్తే ఆయనకి అర్థమవుతుంది, ఛాన్స్ ఉంటుందేమో, మేబీ ఒక 5% ఛాన్స్ ఉందేమో 100%లో.
లేదన్న, ప్రయత్నించలేదు. మామూలుగా ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళాను కానీ ఇలా ప్రయత్నించలే. అంటే చిరంజీవి గారి దాకా నేను ప్రయత్నించలే. ఎందుకంటే ఆయన I bank పెట్టారు, బ్లడ్ బ్యాంక్ పెట్టారు, రక్తదానం.
అవును.
నేను ప్రయత్నించలే. అంటే ఆయన దాకా పోలేదు, ఆయన దాకా పోలేదు. ఎందుకంటే 2009లో ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ దాకా వెళ్ళా, నేను అక్కడ దాకా వెళ్ళలే నేను ఇంకా. ఒకవేళ ప్రయత్నిస్తే ఖచ్చితంగా వాళ్ళు కనుక నాకు టచ్లో ఉంటే, అంటే ఖచ్చితంగా వెళ్తా.
Okay, super. So ఇప్పుడు మేము ఒక మనిషిని ఎలా చూస్తామంటే మనిషి ఎలా కనిపిస్తున్నాడు అనేది చూస్తాం. చూసి దాన్ని బట్టి ఒక మనిషిని అంచనా వేస్తాం. మీరు ఎలా అంచనా వేస్తారు? ఇప్పుడు నా గొంతు విన్నారు, గొంతు విన్న తర్వాత నా గురించి ఏం అంచనా వేశారు చెప్పండి అసలు?
మీరు ఒక యాంకర్ అని మామూలుగా ఏంటంటే మీలాంటి యాంకర్లు నేను టీవీలో చాలామందిని వింటుంటా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
టీవీ షోస్ వస్తుంటాయి కదా, చాలామంది యాంకరింగ్ చేస్తుంటారు.
ఉమ్, ఉమ్,
మీలాంటి వాళ్ళు కూడా యాంకరింగ్ చేస్తుంటారు.
ఉమ్,
చాలామంది యాంకరింగ్ వాళ్ళ వాళ్ళ వాయిస్ నేను గెస్ చేస్తా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీకు కొంతమంది పేర్లు చెప్తా.
ఉమ్, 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 ఉమ్,
ఈటీవీ జబర్దస్త్ కొంతమంది పేర్లు చెప్తా. స్క్రిప్ట్ ఆది గారు తెలుసా మీకు?
ఉమ్.
హైపర్ ఆది గారు, హైపర్ ఆది గారు, రాంప్రసాద్ గారు, రాంప్రసాద్ గారు తెలుసు కదా.
తెలుసు తెలుసు, అవును, హైపర్ ఆది గారు తెలుసు. ఉమ్, ఆ, తెలుసు తెలుసు.
సుధీర్ గారు ఆల్రెడీ సినిమాలు కూడా చేస్తున్నారు ఆయన, తెలుసు కదా.
ఉమ్, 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 ఉమ్,
రష్మి గారు, రష్మి గారు తెలుసు కదా. మళ్ళీ ఇంకొక ఆవిడ పేరు కూడా చెప్తా, అనసూయ గారు.
ఉమ్. ఆ, ఉమ్, ఉమ్,
ఒకప్పుడు జబర్దస్త్ యాంకర్ ఇప్పుడు వేరే వేరే యాంకర్లు కూడా ఉన్నారు.
ఉమ్,
అంటే ఒకప్పుడు జబర్దస్త్ యాంకర్ ఆవిడ సినిమాలో కూడా చేస్తున్నారు, అనసూయ గారు తెలుసు కదా మీకు.
ఉమ్, ఉమ్. అవును అవును, తెలుసు తెలుసు తెలుసు, అవును.
అలాగే ఝాన్సీ గారు యాంకర్.
ఉమ్, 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 ఉమ్.
మీకు విషయం తెలుసా? పలాస 1978 నేను ఆవిడే యాంకర్ ప్రీ రిలీజ్ రోజు నేను ఆవిడని కలిశాను, ఆవిడతో మాట్లాడా మైక్లో.
ఓకే. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఆవిడ నేను ఆ ప్రీ రిలీజ్ రోజు పాడేటప్పుడు పిలిచింది ఆవిడే.
ఉమ్, ఉమ్.
అది.
యాహ్! టీవీలో వినే వాయిస్ పక్కనే విన్నారనమాట అయితే. హ్మ్.
ఇప్పుడు సుమా గారు, సుమా అడ్డా అని ప్రోగ్రామ్ వస్తుంది కదా, ఆవిడ ఎనీ టైం ప్రతి యాంకర్ వాయిస్ నేను గెస్ చేస్తా.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీరు వచ్చారు కదా, మీరు గెస్ చేస్తా.
హ్మ్. నెక్స్ట్ టైమ్ నేనొచ్చి మాట్లాడితే గుర్తుపడేస్తారు.
మీరు ఒక 6 మంత్స్ తర్వాత మళ్ళీ కలవండి నాకు, గెస్ చేస్తా.
ఆ! ఆ! హ్మ్.
అట్లా వాళ్ళ వాయిస్లు ఎనీ టైం టీవీలో టచ్ ఉంటాయబ్బా, ఎందుకు గుర్తుపెట్టుకోం?
హ్మ్. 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 హ్మ్.
టీవీ షోస్ వినేవాడు ఎవడైనా, ఇప్పుడు నేను వింటాను కాబట్టి నేను గుర్తుపెట్టుకుంటా ఖచ్చితంగా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ప్రతి ఇప్పుడు ఆడియో లాంచ్, సినిమాలు ఆడియో లాంచ్ అవుతుంటాయి, వీళ్ళే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఝాన్సీ గారును సుమా గారు వీళ్ళు ఎక్కువ ఉంటుంటారు కదా, వీళ్ళు ఎక్కువ ఉంటారు ఆడియో లాంచ్లో.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి సినిమా ప్రీ రిలీజ్ అప్పుడు వీళ్ళే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గెస్ చేస్తా.
హ్మ్. ఓకే.